జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము ఆరవ శ్లోకము. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఎవరైతే వారి వారి కర్తవ్యాలను, బాధ్యతలను, విధులను సక్రమంగా నా సేవగా నిర్వహిస్తూ వారి కర్మలన్నింటినీ నాకే సమర్పిస్తారో, ఎవరైతే నన్ను పొందటమే వారి జీవిత లక్ష్యంగా పెట్టుకుంటారో, ఎవరైతే ఇతరమైనటువంటి ఆలోచనలు వారి మనస్సులో లేకుండా కేవలము నా గురించి మాత్రమే సంతతము ధ్యానిస్తూ ఉంటారో అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఇలా చేసేటటువంటి వారికి తాను చేసేటటువంటి ఉపకారాన్ని తెలియజేయబోతూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, పరమాత్మ చెప్పినట్టుగా చేస్తూ, పరమాత్మకు నచ్చినట్టుగా వ్యవహరిస్తూ, శ్రీమన్నారాయణుడినే శరణు వేడుకుంటూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని, శ్రీ నారసింహస్వామి వారి ఆవిర్భావాన్ని తెలియచేస్తూ ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, హిరణ్యకశిపుడిని తన చేతి నుండి తప్పించుకునేటట్టుగా చేశాడు శ్రీ నారసింహస్వామి. అయితే హిరణ్యకశిపుడు అనుకుంటూ ఉన్నాడు, నారసింహస్వామి కంటే నేనే పరాక్రమవంతుడిని, ఆ నారసింహుడు నాకు భయపడి వదిలేశాడు అని అనుకుంటున్నాడు. ఇక వెంటనే హిరణ్యకశిపుడు మళ్ళీ కత్తి పట్టుకొని అతివేగంగా నారసింహస్వామి మీద దాడి చేశాడు. అప్పుడు హరిహి కృత్వా అట్టహాసం, దేవదేవుడైనటువంటి శ్రీమన్నారాయణుడైనటువంటి శ్రీ నారసింహస్వామి వికటాట్టహాసము చేస్తూ హిరణ్యకశిపుడిని పట్టుకున్నాడు. శ్రీ నారసింహస్వామి వారి అట్టహాసానికి భయపడి హిరణ్యకశిపుడు కండ్లు మూసుకున్నాడు.
శ్రీ నారసింహస్వామి హిరణ్యకశిపుడిని ఒక పాము ఎలుకను పట్టుకున్నట్టు, ఒక గరుత్మంతుడు ఒక మహాసర్పాన్ని పట్టుకున్నట్టు గట్టిగా పట్టుకున్నాడు. ఇక ఆ తర్వాత నారసింహస్వామి గర్జించి, సంభ్రమించి, దృష్టి సారించి, బొమ్మలు బంధించి, కెరళి జిహ్వయాడించి, లంఘించి చేతనొడిసి పట్టే. ఆ నారసింహస్వామి హిరణ్యకశిపుడిని చేతులతో పట్టుకొని సభాద్వారముపై కూర్చొని హిరణ్యకశిపుడిని తన తొడల మీద వేసుకొని లీలయా నఖైహి దదార అనాయాసంగా గోళ్లతో చీల్చివేశాడు. చించున్ హృత్కమలంబు శోణితము వర్షించున్ మహావక్షముంద్రుంచున్ మాంసము సూక్ష్మఖండములుగా. గోళ్లతో చీల్చేసరికి నృసింహదేవుని ముఖము జూలు రక్తముతో తడిసిపోయాయి. క్రోధపూర్ణములుగా ఉన్నటువంటి ఆ నారసింహస్వామి వారి కన్నులు అతి భయంకరంగా ఉన్నాయి. ఎవ్వరూ చూడడానికి వీలు లేకుండా ఉన్నాయి. శ్రీ నారసింహస్వామి తన నాలుకను అటూ ఇటూ కదిలిస్తూ నోటిని పెదవులను నాకుతూ ఉన్నాడు. ఆ దేవదేవుడు శ్రీమన్నారాయణుడు శ్రీ నారసింహస్వామి హిరణ్యకశిపుడి యొక్క ప్రేవులు కంఠమాలికలు కల్పించున్ నఖోద్భాసి అయి హిరణ్యకశిపుడి కడుపు చీల్చి ప్రేవులను తీసి హారములుగా కంఠములో ధరించాడు ఆ నారసింహస్వామి. ఏనుగును చంపినటువంటి సింహములాగా ఆ నరసింహము శ్రీ నారసింహస్వామి వెలిగిపోతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము ఆరవ శ్లోకము. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.